నమస్తే, welcome to the channel Manam TV. నేను మీ పవన్. బంగారం అక్రమ రవాణా కేసులో అరెస్ట్ అయిన హీరోయిన్ ranya rao వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసుకు సంబంధించి ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. రన్యారావును డిఆర్ఐ కస్టడీకి అప్పగిస్తూ ఆర్థిక నేరాల కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు రన్యారావును డిఆర్ఐ అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ranya rao గురించి డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ సంచలన విషయాలు బయటపెట్టింది. అంతేకాదు, ranya rao శరీరంపై పలుచోట్ల గాయాలున్నాయని పేర్కొంది. ranya rao మొత్తం 27 సార్లు దుబాయ్కు వెళ్లారని వెల్లడించారు డిఆర్ఐ అధికారులు. ప్రతిసారి ఒకే డ్రెస్తో దుబాయ్కు వెళ్లారని, అందులోనే గోల్డ్ని స్మగ్లింగ్ చేశారని తెలిపారు. గత 15 రోజుల్లో 4 సార్లు, 2 నెలల్లో 10 సార్లు దుబాయ్కు ranya rao వెళ్ళొచ్చారు. ఒక్కో ట్రిప్పుకు రన్యారావుకు 10 నుంచి 50 లక్షల వరకు ఆదాయం వచ్చేదని అధికారులు గుర్తించారు. ఈ కన్నడ హీరోయిన్ గోల్డ్ స్మగ్లింగ్ ద్వారా నెలకు కోటి నుంచి 3 కోట్ల వరకు ఆదాయం ఆర్జించేదని విచారణలో తేలింది. ఇక దుబాయ్తో పాటు యూరప్, అమెరికాకు కూడా వెళ్ళినట్లు విచారణలో ranya rao వెల్లడించారు. కాళ్లకు బెల్ట్లో గోల్డ్ బిస్కెట్లు దాచి ఆమె స్మగ్లింగ్ చేసేదని చెప్పారు. ఇక బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగాక సాధారణ ప్రయాణికుల ఎగ్జిట్ నుంచి కాకుండా తక్కువ చెకింగ్ ఉండే VIP exit నుంచి ranya rao బయటపడేదని తెలుస్తోంది. అక్కడ ఓ కానిస్టేబుల్ ఆమెకు సహకరించేవాడని తెలుసుకున్నారు. ఎయిర్పోర్టులో రన్యారావుకు సాయం చేసిన కానిస్టేబుల్ స్టేట్మెంట్ను అధికారులు రికార్డ్ చేశారు. ఇక ఇదిలా ఉంటే ranya rao కళ్ళు వాచి ముఖంపై కొన్ని గాయాలతో ఒక ఫోటో వైరల్గా మారింది. దీంతో కస్టడీలో ఆమెపై అధికారులు దాడి చేసి ఉంటారని పెద్ద చర్చే జరుగుతోంది. ఇక దీనిపై మహిళా సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై కర్ణాటక రాష్ట్ర మహిళా కమిషన్ కూడా స్పందించింది. ఈ అంశంపై ఎవరైనా అధికారికంగా ఫిర్యాదు దాఖలు చేస్తే విచారణ చేపట్టబోతున్నట్లు పేర్కొంది. ranya rao VIP ప్రోటోకాల్ను దుర్వినియోగం చేస్తూ ఓ సిండికేట్ ముఠా బంగారం దందాలో భాగమైనట్లు గుర్తించామని డిఆర్ఐ తన విచారణలో తెలిపింది. ఆమె శరీరంపై పలు చోట్ల గాయాలు కూడా ఉన్నాయని పేర్కొంది. అయితే దుబాయ్కు వెళ్ళడానికి చాలా కాలం ముందే తనకు ఈ గాయాలు ఉన్నాయని నటి ఏజెన్సీకు తెలియజేసింది. దీంతో అవసరమైన వైద్య సహాయం అందించాలని జైలు అధికారులను కోర్టు ఆదేశించింది. నిందితురాలు దర్యాప్తు సంస్థలకు పూర్తిగా సహకరించడం లేదని డిఆర్ఐ అధికారులు కోర్టుకు తెలియజేశారు. శుక్రవారం కోర్టులో ప్రవేశపెట్టగానే న్యాయమూర్తి ముందు నటి ranya rao కంటతడి కూడా పెట్టుకున్నట్లు పలు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా ఈ కేసుకు సంబంధించి 3 రోజుల పాటు విచారించేందుకు డిఆర్ఐకు అనుమతిస్తూ సంబంధిత న్యాయస్థానం శుక్రవారం ఆదేశాలు జారీ చేసింది. ఇక ranya rao 14.2 కేజీల బంగారాన్ని ఎలా ట్రాన్స్పోర్ట్ చేసిందో తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు.
ఆమె వేసుకున్న జాకెట్ లోపలి భాగంలో కొంత, బెల్ట్ రూపంలో కడ్డీలుగా మరికొంత దాచిపెట్టి స్మగ్లింగ్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇంత బంగారం ఉన్నా సెక్యూరిటీ సిస్టమ్ గుర్తించలేదు. కారణం Ranya Rao డీజీపీ సంబంధీకులు కావటం. కానిస్టేబుల్ బసవరాజు సాయంతో సెక్యూరిటీ సిస్టమ్ను తప్పించుకునేందుకు ప్రయత్నించింది. అయితే ముందస్తు సమాచారం ఉండటంతో డిఆర్ఐ పోలీసులకు Ranya Rao దొరక్క తప్పలేదు. Ranya Rao నుంచి అధికారులు స్వాధీనం చేసుకున్న బంగారం విలువ దాదాపు 12 కోట్ల 56 లక్షలు. ఇక కస్టడీలో Ranya Rao నుంచి ఎలాంటి విషయాలను అధికారులు రాబడతారనేది ఆసక్తికరంగా మారింది.